హైవేస్ బంధుమిత్రుల సమక్షంలో అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా చక్కగా the best వేలో శోభిత అండ్ NagaChaitanya వివాహం జరిగింది. వాళ్ళ వివాహం జరగడానికి ముందు కానీ జరిగిన తర్వాత కానీ అంతా వెతికింది. సమంత ఏ పోస్టులు పెట్టింది, సమంత ఏ పోస్టులు పెట్టింది, సమంత అని పెట్టిందా లేదా, సమంత అని పెట్టిందా లేదా, పోస్ట్ ఏం పెట్టలే. జస్ట్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో మెన్షన్ చేసుకుంటుంది ఏంటంటే, ఈ సిటాడెల్లో హనీ బనీ క్యారెక్టర్లకు సంబంధించి వరుణ్ ధావన్ అండ్ ఈమె సమంత చేస్తారు కదా, అండ్ ఓ పిల్లోడితో ఒక చిన్న పసిపాప వచ్చేసి wrestling boxing some like that ఆ వేళ పోరాటం అది మెన్షన్ చేస్తూ, ఒక ఆడపిల్ల ఎప్పుడైనా సరే ఆడపిల్లలాగే పోరాడాలి. అంటే ఏంటి, నీకు కూతురు పుట్టింది అనుకున్నావురా, కాదురా కూతురు కాదు మగాడ్రా, మగాళ్ళలాగా పెరిగిందిరా, మగాళ్ళలాగా ఫైట్ చేస్తుందిరా అని అంటూ ఉంటారు కదా. అంత సీన్ లేదు, అలా ఏం అనవసరం అవసరం. ఆడపిల్ల ఆడపిల్లే. ఏ రకంగా she can do anything, she can fight, she can overcome any hurdles అన్నట్టుగా మెన్షన్ చేస్తూ ఆమె పెట్టింది. సో ప్రొఫెషనల్ వేలో అండ్ సామాజికంగా కెరీర్ పరంగా ఎటు నుంచి ఎటు చూస్తున్నా సరే ఒక ఆడపిల్ల కరెక్ట్గా తనను తాను మలుచుకుంటే, తనను తాను దానికి తగ్గట్టుగా చెప్పుకుంటే, తన గురించి తాను తెలుసుకుంటే she can do anything and తాను అనుకున్న లక్ష్యాన్ని చేరుకునిద్ది. ఎవరైనా అడ్డంగా సృష్టించినా, ఎవరు తనని వెనకలాగాలని చూసినా తానుగా తగ్గదు, ఓడిపోదు, గెలిచే తీరుతుంది అన్నవేళ ఆ యొక్క పోస్ట్ ఉద్దేశం. ఇది చూసినటువంటి వాళ్ళు NagaChaitanya లింక్ పెడుతూ ఏమంటున్నారు, అతని లైఫ్ అతనిదే, నా లైఫ్ నాదే, నన్ను ఎవరు ఎన్ని రకాలుగా లాగుదాం అనుకున్నా నేను ఎదుగుతూనే ఉంటా అన్నట్టుగా పెట్టిందని కొంతమంది. అరే నాయన అసలు దానికి దీనికి సంబంధం లేదు బాబు అని కొంటున్న కొంతమంది. నేనైతే మాత్రం ఓవరాల్గా చూస్తున్నప్పుడు లైఫ్లో ఒక ఆడపిల్ల అన్నప్పుడు మన షర్మిల చెప్పినప్పుడు ఆడపిల్ల అంటే ఎవరు, ఆడపిల్ల, అక్కడ పిల్ల ఇక్కడ పిల్ల కాదు, ఈ డైలాగులు మనకొద్దు. మీ కూతురునైనా మీ కోడలనైనా మీరు ఎలా చూస్తారు, మన మనిషి అన్న వేళ చూడండి. వారికంటున్న కోరికలు, వారికి ఉన్న గోల్స్, వారికి ఉన్న స్కిల్స్ అవేంటో గమనించి ఎంకరేజ్ చేయండి. తప్పు చేస్తున్నా డైవర్ట్ అవుతున్నా చెప్పాలి, కరెక్ట్ వేలో తీసుకురండి. వాళ్ళు కరెక్ట్గా ఉన్నారంటే ఎంకరేజ్ అయితే చేయండి. అది చెప్పడం నా యొక్క ఉద్దేశం.